కక్ష కట్టి జైలుకి పంపించానని చెప్పాడు. అయితే ఆయన ఏమన్నా ప్రజా ఉద్యమాల జైలుకి వెళ్ళాడండి, లేకపోతే ఏదన్నా స్వతంత్ర సమరయోధుడయ్యి జైలుకి పంపించారా? ఒక ఐఏఎస్ ఆఫీసర్ సంతకం ఫోర్జరీ చేస్తే ఆ ఫోర్జరీ కేసులో జైలుకి వెళ్ళాడు. అలాంటి వ్యక్తి, అలాంటి ఒక దొంగ ఎమ్మెల్యే గారిని ఏకవచనంతో మాట్లాడుతున్నాడు. ఇంకొకసారి ఎమ్మెల్యే గారి గురించి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి గారిని మాట్లాడితే జయవర్ధన్ నాలుక తెగిపోద్ది. దేవుడు శిక్ష వేస్తాడో లేదో కానీ మాలాంటి కార్యకర్తలు, సామాన్య కార్యకర్తలు ఖచ్చితంగా నీ నాలుక తెగ్గోసేస్తాం. నువ్వు ఎవరు, నువ్వు ఏం చేసుకుంటావో ఏం మాట్లాడుకుంటావో మాట్లాడుకో. ఇంకొకసారి ఎమ్మెల్యే గారి గురించి ఏకవచనంతో మాట్లాడితే మర్యాదగా చెప్తున్నా. ఇంకొకటి ఏంటంటే ఎమ్మెల్యే గారు పెద్ద రౌడీ, శ్రీధర్ రెడ్డి పెద్ద రౌడీ, గిరిధర్ రెడ్డి పెద్ద రౌడీ అని మాట్లాడావు. ఎమ్మెల్యే గారు రౌడీ అయితే, గిరిధర్ రెడ్డి గారు రౌడీ అయితే నువ్వు నీళ్ళు నీళ్ళు ప్రెస్ మీట్ ముందర మాట్లాడతావు. ఇప్పుడు మాట్లాడి బయటకు వస్తావా? రాగలవా? ఆయన కాదు రౌడీ. ఆయన ఒక మాట చెప్తే ఇంట్లో నుంచి కాదు కదా, బాత్రూమ్ నుంచి కూడా బయటికి రాలేవు. మర్యాద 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 తెలుసుకొని మాట్లాడు. ఒక చెంచాగాడివి నువ్వే చెప్పావు ఊడిగం చేసేవాడని. నువ్వు ఊడిగం చేసుకో బతికేవాడిని తీసుకోవచ్చి కార్పొరేటర్ని చేసి ఎనానమస్గా గెలిపించి మేయర్ని చేశాడు. అలాంటి వ్యక్తి గురించి ఏకవచనంతో మాట్లాడతావా? ఇప్పుడు తెలిసాడు రౌడీ అని నీక? ఆయన రౌడీ అన్నప్పుడు పదమూడు సంవత్సరాలు ఆయన కాడ ఎందుకు పనిచేసావు? వెళ్ళిపోవచ్చు కదా. ఆయన వేషాలని చూశానని చెప్పావు కదా, అప్పుడే వెళ్ళిపో. వెళ్ళిపోయి ఉంటే నువ్వు అసలు ఒక రౌడీ దగ్గర పనిచేసిన పని పని ఉండేది కాదు, శుద్ధంగా ఏడన్నా ఊడిగం చేసుకునేవాడే కదా. నీకు పదవి పోయిందని కాదు బాధ. ఇప్పుడు క్యాష్ తగ్గిందిరా స్వామి, రేపు నుంచి దందాలు చేయలేవు. ఎక్కడా కమిషనర్ ఆఫీసులో దందాలు చేయలేవు. మేయర్ సీట్లో కూర్చొని నువ్వు రాస్తున్నావు దొంగ లెక్కలో నూట యాభై మంది పెట్టి ఆరు వందల మందికి భోజనం పెట్టాను అని దొంగ లెక్కలు రాసి బిల్లులు చేసుకుంటున్నావే, అవన్నీ తగ్గిపోతాయి. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు అప్పుడు నువ్వు మేయర్ కాకముందు రెండు మూడు కార్లు ఉన్నారన్న స్వామి నీకు. ఇప్పుడు ఏంద్రా అంటే నువ్వు మేయర్ పోత పోతుంది, ఆ రెండు మూడు కార్లకి పెట్రోల్ ఎట్టా, డీజిల్ ఎట్టా? నా నీకు పని మనుషులు అంతకుముందు పని మనుషులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు నాయన మన ఇంట్లోనా? జమీందారు ఫ్యామిలీ మంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఇది. ఇంకొకసారి కానీ ఎమ్మెల్యే గారి గురించి కానీ వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి గురించి కానీ ఏదన్నా ఏకవచనంతో కానీ మాట్లాడేవా ఇంట్లో నుంచి బయటికి రావు, గుర్తుపెట్టుకో.
నా పేరు నాగమణి, నేను రాజరాజేశ్వరి గుడి బోర్డు మెంబర్ని. ఈరోజు నేను బోర్డు మెంబర్గా ఉన్నానంటే రా ఇది దానికి కారణం శ్రీధర్ రెడ్డి గారు.
నాకు స్రవంతి అక్క చాలాసార్లు ఎన్నో మాటలు చెప్పుంది. అమ్మ నాగమణి, నేను సీదరన్న కాడే ఉంటాను, సీదరన్న కా సీదరన్నే నాకు తండ్రి, సీదరన్నే నాకు అన్నీను, సీదరన్ననే నమ్ముకోనున్నాను నేను ఎన్నోసార్లు చెప్పింది. ఒకప్పుడు సీదరన్నతోటే ఉంటాము, మనం అందరం ఇట్టాగే ఉండాలి అని అనింది. ఈరోజు సీద ఈరోజు జయవర్ధన్ నన్ను మాట్లాడుతుంటే స్రవంతి అక్క ఎందుకు గమ్ముగా ఉందనేది నాకు అర్థం కావట్లేదు. ఒకప్పుడు ఏమనింది, అన్నీ నాకు సీదరన్నే అనింది, సీదరన్నే నాకు అన్నీ, సీదరన్నే దైవం, సీదరన్నే నాకు తండ్రి అంటాడు అని అనింది. ఈరోజు ఏమంటుంది, సీదరన్న రాక్షసుడు అంటుంది. ఒక ఎస్టీ మహిళ కరెక్ట్గా మాట ఇస్తే ఆ మాట మీద నిలబడద్ది అని నమ్మకం ఉంటుంది. మీరు ఏ మాట మీద నమ్మకం ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. ఆ రోజు సీదరన్నకు మాట ఇచ్చారు మీరు, నేను మీతోటే ఉంటానన్నా అన్నయ్య. ఈరోజు సీదరన్నతోటే ఉన్నారా మీరు? ఈరోజు నేను ఒక ఎస్టీ మహిళగా ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. ఏమేమో మాట్లాడతాడు జయ జయవర్ధన్ అన్న, ఇందో రాక్షసుడు అంటాడు, ఏందేందో మాట్లాడతాడు. అన్న ఒకసారి మీకే నేను చెప్తున్నాను, ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి ఆలోచించండి. మీరు సీదరన్న గురించి ఎన్నోసార్లు చెప్పున్నారు, అవన్నీ మీరు ఆలోచించుకోండి అని చెప్తున్నాను నేను.
నువ్వు నేను ఒకే కులానికి,
ఈ రోజు నువ్వు నేను ఒకే క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళవి. ఈరోజు మీ మీద నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు నాకు చెప్పున్నారు కాబట్టి చెప్తున్నాను. ఈ నీచమైన రాజకీయాలు మానుకోమని చెప్తున్నానన్నా, ఇది కరెక్ట్ కాదన్నా. ఒకసారి మీరు దాన్ని ఆలోచించండి.
కులానికి చెడ్డ పేరు, కులానికి.
మన కులంలో ఒక రోజు మన కులంలో మనం మాటిస్తే దాన్ని కట్టుబడి ఉంటామని అందరూ నమ్ముతారన్నా. ఆ నమ్మకాన్ని మీరు వమ్ము చేయబాకన్నా. నేను నేను.
కష్టపడిన వ్యక్తి కోసం ఎంత దూరమైనా వెళ్తా, కష్టపడినటువంటి కార్యకర్త కోసం ఎంత దూరమైనా పాకులాడతా, కష్టపడిన కార్యకర్త కోసం ఎంత దూరమైనా నిలబడతానని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే ఆ స్థాయి నుంచి వచ్చాడు. ఆ స్థాయి నుంచి నిన్ను తీసుకొని వస్తే ఈరోజు నువ్వు దేవుళ్ళ భావించాల్సింది పోయి రాక్షసుడు అంటుండవు, దుర్మార్గుడు అంటుండవు, ఏందేందో మాట్లాడుతున్నావు. రాక్షసత్వం చూపిస్తే ఒక్కరోజు కూడా ఉండలేవురా నాయనా నువ్వు. నాకు తెలుసు బాగా, ఆయనతో ప్రతిపక్షం చేసా, ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాను, ఆయన వ్యక్తిత్వం అర్థం చేసుకున్నా. కాబట్టి nellore నగరానికి మేయర్గా స్రవంతి జయవర్ధన్ జయవర్ధన్లు ఒక చీడపురుగు లాంటోళ్ళు. వాళ్ళు nellore నగర కార్పొరేషన్కి, nellore నగర ప్రజలకి అంత శ్రేయస్కరం కాదు. కాబట్టి కార్పొరేటర్ అందరూ గ్రహించి ఒక మంచి మేయర్ని ఇంకొక అదే సామాజిక వర్గానికి ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొని మేయర్గా చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఈరోజు నీకు రావాల్సినటువంటి దందాలు, వస్తున్నటువంటి మామూళ్ళు, బెదిరించి ప్రజల్ని ఇబ్బంది పెట్టి భయభ్రాంతులకు గురి చేసినటువంటి దందాలన్నీ తగ్గిపోతాయి ఈ మేయర్ పదవి పోతే అనే ఫ్రస్ట్రేషన్లో ఏందేదో మాట్లాడుతున్నావు. ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు జీవితంలో గుర్తుపెట్టుకో, కోటంరెడ్డి సోదరులనే లేకపోతే ఈరోజు నీది ఆ స్థాయి కాదు. నువ్వు నిద్రలో కూడా ఆలోచిస్తే అదే పేరు కనపడతా ఉంది. కాబట్టి అవాకులు చవాకులు పేలకుండా ఇచ్చినటువంటి అవకాశాన్ని జాగ్రత్త చేసుకుని మనిషిగా మానవత్వంతో బతుకు, నీ కుటుంబానికి నీ సామాజిక వర్గానికి మంచి చేసే పనులు చేయి. ఇలా పదవిని అడ్డం పెట్టుకొని ప్రజల సొమ్మును చీటింగ్ చేసినటువంటి వ్యక్తివి నువ్వు. ఎలాంటి పడితే అలా మాట్లాడితే కోటంరెడ్డి సోదరుల అభిమానులు ఒప్పుకునే పరిస్థితులు లేరు నాయన. కాబట్టి వైసీపీకి నువ్వు ఏదైనా ప్రసన్నం చేయాలనుకుంటే ఆల్రెడీ చాలాసార్లు వాళ్ళ కాళ్ళు పెట్టుకున్నా చీపో దరిద్రుడా, నువ్వెందుకురా మాకు దరిద్రం నువ్వుడా ఉంటే నీ బోటి చీటింగ్ చీటింగ్ కూడా మా దగ్గర ఉంటే మాకు దరిద్రం తట్టుకుంటుంది అని చెప్పేసి అందరూ నిన్ను చీకొట్టే పరిస్థితులు ఉన్నా కాబట్టి మరొకసారి nellore నగర ప్రజలు గ్రహించాల, వీళ్ళు చేసినటువంటి దారుణాలకు, దౌర్జన్యాలకు, చీటింగ్కి అన్ని స్వస్తి పలికే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి. అందుకోసం కార్పొరేటర్లు కూడా ఇలాంటి వాడు మేయర్గా, మేయర్ భర్తగా మాకు ఉండాల్సిన అవసరం లేదని చెప్పేసి వాళ్ళు తీసేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మరొక్కసారి జయవర్ధన్ మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్త పెట్టుకుని ఆయన.